హాయ్, హలో, నమస్తే. నా ఛానల్కి పునఃస్వాగతం. నేను ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చి చాలా రోజులు అయిపోయింది కదండి. వసంత నవరాత్రులు, బ్రహ్మోత్సవం కొంచెం బిజీ అయిపోయి నేను వీడియోస్ కూడా సరిగ్గా అప్లోడ్ చేయలేదు. అందుకని ఇప్పుడు సమ్మర్ వచ్చేసిందండి, ఎండలు మండిపోతున్నాయి కదా, దానికి తగ్గట్టు మంచి కూల్ కూల్గా ఉండే కాటన్ శారీస్తో మీ ముందుకు వచ్చేసాను. లైట్ వెయిట్లో with blouse printed and overall కూడా ప్రింట్ ఉంటుంది. చాలా beautiful collection with blouse saris అండి ఇవి. సమ్మర్లో హాయ్ కూల్గా చల్లగా ఉండి చాలా మెత్తగా ఉంటుంది, క్లాత్ కూడా చాలా బాగుంటాయి. మీకు కనుక నచ్చితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. అవైలబిలిటీ ఉంటే కానీ కన్ఫర్మ్ చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, చాలామంది ఈ సిల్క్ అవి కట్టుకోలేరు, కొంచెం పెద్దవాళ్ళు ఉంటే మరీను కదా, కొంచెం ఏంటంటే మంట వస్తున్నట్టు అనిపిస్తుంది. కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఈ శారీస్ మెత్తగా హాయిగా చల్లగా ఉంటాయండి. అందుకని ఈ శారీస్ రాగానే వెంటనే వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. సమ్మర్కి తగ్గ శారీస్ అండి, వేసవికాలంలో చాలా బాగుంటాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నేను షార్ట్స్ అప్లోడ్ చేసినా కూడా మీరందరూ కూడా నన్ను ప్రోత్సహిస్తున్నారు. పెద్ద వీడియోస్ చేయకపోయిన షార్ట్స్ కూడా ఆదరించారు. నేను చాలా సంతోషంగా ఉందండి. నన్ను ఇలాగే ముందుకు తీసుకెళ్ళి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆల్ అనే బటన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఆల్ అనే బటన్ ప్రెస్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నా ఈ కలెక్షన్ వెంటనే చూసిన వాళ్ళు అవుతారు. ఇవి వచ్చేసి అన్నీ నేను ఈరోజు టూ టైప్స్ శారీస్ అప్లోడ్ చేసిన. ఇవి వచ్చేసి మీకు ఫస్ట్ వన్ వచ్చేసి ప్రింటెడ్ శారీస్. ఇవి ఏంటంటే కొంచెం ఆఫర్లో కూడా ఉన్నాయండి. మీకు కరెక్ట్గా టూ శారీస్ తీసుకుంటే త్రీ శారీస్ అట్లా డిఫరెంట్ ప్రైస్. మీకు కనుక ఏదైనా శారీస్ నచ్చితే మీరు వాట్సాప్ చేస్తే మీకు కరెక్ట్ ప్రైస్ అనేది నేను చెప్తాను. నెక్స్ట్ ఇంకోటి నేను ఇంకొంచెం నెక్స్ట్ వేరియేషన్ వచ్చేసి మీకు మల్మల్ కాటన్ అండి. దీని గురించి చాలామందికి తెలుసు, చాలా మెత్తగా ఉంటాయండి. వాటికి జరీ కానీ ఏముండదు. ఓవరాల్ కూడా మీకు బాతిక్ ప్రింట్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షను. ఇవి వచ్చేసి మీకు నైన్ ఫార్టీ నైన్కి అవైలబుల్ ఉన్నాయండి. ఇవి ఈ ప్రింటెడ్ శారీస్ మీకు దగ్గర దగ్గర కలెక్షన్ ఫిఫ్టీ వరకు ఉందండి. మీకు ఏది కావాలన్నా కూడా ఒకవేళ నచ్చితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్. ఇది వచ్చేసి చెప్పా కదా బాతిక్ ప్రింట్ శారీస్ అని, ఇవేనండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది వచ్చేసి మీకు nine forty nine sari price అండి. కొరియర్ ఛార్జెస్ ఏమీ ఉండవు. మీకు ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లైట్ వెయిట్లో చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట. ఓకేనా? మీరు స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి, ఎందుకంటే మీకు మొత్తం అంతా కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా మీకు తెలుస్తాయి కాబట్టి స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. ఓకేనా? Thank you so much అండి. ప్లీజ్ అండి లైక్ ఇవ్వటం కూడా మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్కొక్క లైక్ నా ఈవినింగ్ కొంతమందికి మీరు చూపించిన వాళ్ళు. అందుకని ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే నేను ఈరోజు ఈవినింగ్ అందరికీ ఎంతగానో ఇష్టమైన గద్వాల కాటన్ శారీస్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఎందుకంటే చాలామంది కూడా నేను కొత్త కలెక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. నాకు మెసేజ్ వాట్సాప్లో మెసేజ్ కూడా పెట్టారు, గద్వాల కాటన్స్ రీస్టాక్ అయినాయా అని. రీస్టాక్ అయినాయండి. నేను ఈరోజు వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఈవినింగ్ సిక్స్కి నేను అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ అండి ఆ వీడియోని కూడా చూడండి, లైక్ చేయండి. అలా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends. Bye.